వేసవి సెలవులు క్రీడలకు విడిది, యువతకు విద్యార్థులకు వెసులుబాటు, క్రీడాకారుల ప్రతిభను ప్రదర్శించే అవకాశం. ప్రతి అవకాశాన్ని క్రీడాకారులు సద్వినియోగపరచుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కోండ్ర వెంకయ్యనాయుడు, వైద్యులు వెంకట సుధీర్ తదితరులు తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వెదురువాడకు చెందిన కారుకొండ శ్రీను, అచ్యుతాపురం చెందిన కిల్లాడ శ్రీనుల జ్ఞాపకార్థం కోండ్ర వెంకయ్యనాయుడు ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించారు. టోర్నమెంట్లో నలభై ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. కాగా పూడిమడక జట్టు ప్రథమ స్థానం, అచ్యుతాపురం జట్టు రెండో స్థానం, హరిపురం మాటూరు జట్లు మూడు నాలుగు స్థానాలు దక్కించుకున్నాయి. విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా నగదు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కోనిశెట్టి రమణ, ఎంపీటీసీ లాలం శ్రీను తదితరులు పాల్గొన్నారు. పూడిమడకు చెందిన మేరుగప్పలేడు ఎట్టకేలకు టీడీపీలో చేరారు. దాదాపుగా ఎన్నికల గడువు దగ్గర పడుతున్న సమయంలో ఇక చేరికలపై పెద్ద ప్రాధాన్యత ఉండదు. ఎవరికి వారు తమ ఇష్టమైన నాయకుడిని గెలిపించడానికి సిద్ధపడాల్సిందే. అయితే మేరుగప్పలేడు గత కొన్నాళ్ళుగా ఎమ్మెల్యే కన్నబాబు వ్యతిరేకిస్తూ వచ్చారు. ఇండిపెండెంట్గా బరిలో దిగుతానని గతంలో ప్రకటించారు. వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతో మేరుగప్పలేడిని టీడీపీలో చేర్చుకున్నారు. ఈ చేరికతో వైఎస్ఆర్సీపీకి కొత్తగా వచ్చిన నష్టం అంటూ ఏమీ లేదని ఆ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.